హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నాకు స్వీట్ చేశానండి నేను. నాకు స్వీట్ తినాలనిపించింది, సేమియా కేసరి చేశానండి. కొంచెం బాగా చిక్కటి పాలు, మీగడున్న పాలండి వేసి బాగా ఇలాగా కేసరిలాగా చేశానండి. నాకు అంటే అంతకుముందు పాలు ఎక్కువైతే అది సేమియాలాగా మనం తింటాం కదండి. మా పాప పాలు ఎక్కువ వేసి అంటే సేమియా ఐస్లాగా కావాలని కొంచెం అడిగిందండి. మళ్ళీ పాలు నేను అలా చేయాలంటే దీంట్లో కొంచెం సగం తీసేసుకొని మళ్ళీ మిగతా వాటిలో ఫ్రిడ్జ్లో పెట్టాలంటే చల్లటి పాలు వాడాలి కాబట్టి కాచి పాలు ఇందులో పెట్టానండి. కలిపి మళ్ళీ కొంచెం తనకి సేమియా ఐస్లా కావాలంది కాబట్టి అది మళ్ళీ నేను డీప్ ఫ్రిడ్జ్లో రెడీ చేసి పెట్టాలి. చేయబోతూ నాకు ఈ వీడియో చేద్దామని చేస్తున్నానండి. నేను కొంచెం ఇట్లా తీసేసుకొని మిగతా వాటిలో కొంచెం పాలు మిక్స్ చేసేసి, స్వీట్ అంటే కొంతమంది పంచదార కొంచెం స్వీట్గా తింటారండి, కొంతమంది లైట్గా అయినా వాళ్ళు తింటారు. మేము నేను మాత్రం నాకు కరెక్ట్గా ఉండాలండి, అది ఎక్కువైనా తినలేము, తక్కువైనా తినలేము. అందుకని కొంచెం డ్రై ఫ్రూట్స్ అది వేసేసి బాగా కుదిరిందండి. మా పిల్లలకి ఇద్దరికి పెట్టేశాను. నాకు ఇలా రెడీ చేయమని సేమియా ఐస్ లాగా కావాలి కదా మమ్మీ అంటే అలా చేయబోతూ ఈ వీడియో తీస్తున్నానండి. మీ అందరికీ తెలిసే ఉంటుంది కదా, ఈ సేమియా కేసరి చిక్కటి పాలతోటి బాగా డ్రై అయ్యేలాగా అంటే బాగా కొంచెం గట్టిగా వచ్చేదాకా చేసుకుంటే టేస్ట్ మాత్రం సూపర్గా ఉండిద్దండి. నేను మామూలుగా ఎప్పటిలాగే డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసానండి, యాలకులు అవి. ఇట్లా నేను ఎప్పుడు ఇలా రెండు ప్యాకెట్లు ఉంటాయండి. ఇదిగో ఇదేమో మామూలుగా ఎప్పుడైనా మనం ఏదైనా అర్జెంటుగా చేసుకోవాలనుకున్నప్పుడు ఇలాగా మళ్ళీ ఇలాగా, అంటే ఈ రోస్టెడ్ ఇది వేయించిన సేమియా అండి. ఎందుకంటే నేను దీన్ని ఇప్పటికిప్పుడు అనుకుని నేను సేమియా తినాలి, స్వీట్ తినాలి, ప్రస్తుతానికి ఏముంది రవ కేసరి చేయాలి. రవ కేసరి చేయాలంటే దానికి తగ్గ ఫుడ్ కలర్ ఉంటేనే పిల్లలు అది రవ కేసరి అని అనుకుంటారండి. మనం రవ కేసరి చేసినప్పుడు కలర్ లేకపోయినా, కలర్ అంతా హెల్త్కి మంచిది కాకపోయినా కానీ పిల్లలకి ఏంటంటే కలర్ఫుల్గా ఉంటే వాళ్ళు తినటానికి ఇష్టపడతారు కాబట్టి అందుకని సరేలే అని ఇలాగా సేమియా కేసరి చేసుకున్నానండి. బాగుంటే నాకైతే బాగా కుదిరింది. ఇలా రెండు ప్యాకెట్లు అంతకుముందు మనం ఇలా నేను ఇలా తెప్పించి లైట్గా నెయ్యి వేసి వేయించి అప్పుడు ఏదైనా ఉప్మాకు కానీ ఇలా స్వీట్కి కానీ చేస్తానండి. ఇప్పుడు టెంపరవరీగా మనకి ఇలా దొరుకుతుంది కాబట్టి సరేనని ఈ మధ్య ఇది కూడా తెప్పిస్తున్నానండి.
నాకు ఉన్న అలవాట్లే మీకు కూడా ఉన్నాయా ఫ్రెండ్స్? ఓకే ఫ్రెండ్స్, నేను ఇవాళ స్వీట్ చేస్తానని మీకు చెప్పాలని మా అమ్మాయిని వీడియో నేను మా నేను చెప్తాను కానీ వదిలే నాన్న, నువ్వు వెళ్ళి ఇద్దరు తమ్ముడు నువ్వు వెళ్ళండి, నేను రెడీ చేస్తాను అంటే వెళ్ళి వెళ్ళారండి. టీవీ చూస్తున్నారు. ఇదిగోండి, ఇందులో పాలు కొంచెం అండి. అంటే ఇప్పుడు మళ్ళీ స్కూల్ ఓపెనింగ్ టైం కదండి, మళ్ళీ ఎక్కువ కూలింగ్ తగిలినా కూడా మళ్ళీ జ వాళ్ళకి ఇబ్బంది కలగకూడదు అని జస్ట్ కొంచెమే కలుపుతున్నాను అని చెప్పి వెళ్ళమన్నానండి. Okay friends, bye friends.